పదకొండవ కీర్తన నాలుగవ వచనం. కీర్తన పదకొండు నాలుగవ వచనం.
యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు, యెహోవా సింహాసనము ఆకాశమందున్నది.
హల్లెలూయా. ఇక్కడ రాయబడింది ఏమిటిది? యెహోవా తన పరిశుద్ధాలయమందున్నాడు. ఇప్పుడు ఏమిటి పరిశుద్ధాలయము? యెహోవా తన పరిశుద్ధాలయమందు ఉన్నాడు. అయితే ఏది దేవుని మందిరము, ఏది పరిశుద్ధాలయము, ఏది? తర్వాత యెహోవా సింహాసనము ఆకాశమందున్నది. యెహోవా సింహాసనం ఆకాశమందున్నది. అయితే ఆయన తన పరిశుద్ధాలయమందు ఉన్నాడు. ఏంటి పరిశుద్ధాలయము? ఏంటి పరిశుద్ధాలయం? బైబిల్లో మాట చదువుదామండి. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము. అపోస్తుల కార్యము ఏడవ అధ్యాయము నలభై ఏడు నుండి యాభై వచనాలు చదవండి. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము నలభై ఏడవ వచనం నుండి యాభై వచనం వరకు.
అయితే సొలొమోను ఆయన కొరకు మందిరము కట్టించెను.
సొలొమోను ఆయన కొరకు మందిరము కట్టించెను.
అయినను ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. మీరు నా కొరకు ఎలాంటి మందిరము కట్టుదురు? నా విశ్రాంతి స్థలమేది? ఇవన్నీయు నా హస్తకృతములు కావా అని ప్రభువు చెప్పుచున్నాడు.
కాబట్టి ఇక్కడ అంటున్నాడు, సొలొమోను అయితే ఆయన కొరకు మందిరం కట్టించాడు. పాత నిబంధనలో మనకు తెలుసు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన అతి ఖరీదైన స్వర్ణ దేవాలయం ఆయన అంత కూడా బైబిల్లో వివరణ ఉంది. దేంతో ఆ విధంగా దేవదారు మ్రానులతో, బంగారుతో, వెండితో, వెలగల రాళ్లతో పొదిగిన ఎంతో ఖరీదైన దేవాలయము సొలొమోను ద్వారా కట్టబడింది. అయితే సొలొమోను దేవాలయం కట్టించినప్పటికీ ఇక్కడ అంటున్నాడు, అయినను సొలొమోను కూడా అన్నాడు ఆ మాట ఏమని? ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠము, మీరు నా కొరకు ఎలాంటి మందిరమును కట్టించెదరు? నా విశ్రాంతి స్థలమేది? ఇవన్నీ నా హస్తకృత్యములు కావా? అంటే మనిషి చేత్తో నియమించిన, చేత్తో నిర్మించినవి దేవుడు నివ నివాసయోగ్యమైనవి కావు. సొలొమోను కట్టిన దేవాలయం ఎంతో ఖరీదైనది, ఖ్యాతి గడించినది, చాలా సౌందర్యమైనది, ఎంతో ప్రఖ్యాతి గడించినప్పటికీ కూడా ఇదంతా కూడా మానవుని చేతులతో నిర్మించబడినది. సోదరుడ సహోదరి, యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు. ఏది మందిరము? సొలొమోను అద్భుతమైన మందిరం కట్టించాడు. అయితే అక్కడ అంటున్నాడు, ఇవన్నీ నా హస్తకృత్యములు కావా అని ప్రభువు చెప్పుచున్నాడు. ఇవన్నీ నా హస్తకృత్యములు కావా అంటే మనుషులు చేతులతో నిర్మించిన ఎంత పెద్ద దేవాలయమైనా సరే అది దేవుని ఉంచలేం. సోదరుడ సహోదరి, మానవ నిర్మితమైనది ఏది కూడా అది దేవాలయం కాదు నూతన నిబంధన ప్రకారం. చూడండి, మరి ఏమిటి దేవాలయము? చూడండి, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై వచనం. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై వచనం.
ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని.
హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, నేను మీ మధ్యలో ఉంటాను. హల్లెలూయా. నేను మీ మధ్యలో ఉంటాను, మీరే దేవాలయం. చూడు, దేవుడు ఎంత మనిషికి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చాడో. సోదరుడ సహోదరి, ఇద్దరు ముగ్గురు నా నామాన్ని ఇక్కడ కూడిందురు, వారి మధ్య నేను ఉండేదను. అలానే కొరింథీలో కూడా రాయబడింది, నేను వారి వారితో ఉంటాను, వారి మధ్య నివాసం చేయాలని కోరుచున్నాను, వారి మధ్యలోని నివాసం చేయకోరుచున్నాను. సోదరుడ సహోదరి, మనమే సజీవమైన జీవము గల దేవుని ఆలయం అంతే. మనమే మందిరం. మనం చెట్టు కింద ఉంటే చెట్టు కింద అదే మందిరం ఉంటుంది. మనం ఇలాంటి హాల్లో ఉంటే హాల్లో మందిరం ఉంటుంది. రేకుల షెడ్లు ఉంటే రేకుల షెడ్లు ఉంటుంది. గుడిసె వేసుకుని గుడిసెలో ఉంటుంది, పాకేస్తే పాకలో ఉంటుంది. ఏదైనా కావచ్చు, ఆయన మన మధ్యలో ఉండగోరుచున్నాడు. That is the real temple. యెషయా గ్రంథం ఆరో అధ్యాయము రెండు మూడు వచనాలు. యెషయా ఆరు రెండు మూడు వచనాలు దయచేసి చదవండి.
ఆయనకు పైగా సెరాపులు నిలిచియుండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్లను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండియున్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి.
ఆయనకు పైగా సెరాబులు నిలిచి ఉండెను. సెరాబులు అనే మాటకు పుట్టినట్లు ఏమనుంది చెప్పండి? మహాదూతలు. సెరాబులు అంటే మహాదూతలు, మామూలు దూతలు కాదు. ఆయన సన్నిధిలో ఉన్నారు. వారు ఏం చేస్తున్నారు అంటే, ఆయన చూడలేక ముఖాన్ని రెక్కలతో తన ముఖాలు కప్పుకుంటున్నారు. అంత మాత్రం కాదు, వారు ఏం చేస్తున్నారు? నాలుగో వచనంలో మూడో వచనంలో చూస్తే, సైన్యాధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. కాబట్టి ఆకాశం అంతా కూడా ఆయన మహిమతో, ఆయన ఆరాధనతో, ఆయన కీర్తితో, గాన ప్రతిగానములతో దివారాత్రములు ఆ విధంగా ప్రతిధ్వనిస్తూ ఉంది. అలానే ఇక్కడ అంటున్నాడు, భూలోకము సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. ఇంత గొప్ప దేవుడు, ఇంత గొప్ప దేవుడు మన మధ్యలో నివాసం చేయగోరుచున్నాడు. ఇంత గొప్ప దేవుడు మన మధ్యలో ఉండగోరుచున్నాడు. మనమే తన దేవాలయం ఉండగోరుచున్నాడు. సింహాసనం అక్కడ ఉంది, కానీ ఆయన ఉండేది మాత్రం ఇక్కడే ఉండగోరుచున్నాడు. ఎందుకంటే దేవుడు అంతగా మనిషిని ప్రేమించాడు. మనలను తన ఆలయముగా చేసుకొని మన మధ్యలో నివసిస్తున్న దేవుణ్ణి, ఆసీనుడై ఉన్న దేవుణ్ణి స్తుతి ఆరాధన మనము అర్పిస్తాం, కృతజ్ఞత చెల్లిస్తాం.